శ్రీ మాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. కర్మ సిద్ధాంతం. మన భారతీయులు కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. జీవితమే కర్మలను సృష్టిస్తూ పునర్జన్మలకు కారణమవుతుందని నమ్ముతూ ఉంటారు. ఈ శరీరం ఉండగానే కర్మ సృష్టించబడుతూ క్లియర్ చేయబడుతూ ఉంటుంది. దీనికి కారణం బంధం, ఆరాటాలు. ఈ రెండు విడుదల చేసుకుని కర్మల నుండి మనిషి విముక్తి కావాలి. మనిషి మనుగడే దుఃఖాల వలయమై కూర్చుంది. వ్యాధి, వృద్ధాప్యం, మరణం, మనకు ప్రియమైన వాళ్ళు బాధలకు గురి కావటాన్ని చూస్తూ ఉండటం, ఇవన్నీ బాధను కలిగిస్తూ ఉంటాయి, దుఃఖాలను కలిగిస్తూ ఉంటాయి. మనిషి మనుగడకు ముఖ్య భాగాలై కూర్చున్నాయి. వేదన, గుండె బరువు అనేది జీవన గమనం మీద ఆధారపడి ఉంటుంది. ఈ జీవన గమనం ఇతరుల మీద, ఇతరుల అనుబంధం వలన జనిస్తూ ఉంటాయి. ఈ అటాచ్మెంట్ భంగపాటుగా వ్యతిరేక క్రియగా పరివర్తన చెందుతుంది. ఇందులోంచే కర్మ సిద్ధాంతం ఉద్భవిస్తుంది. కర్మ సిద్ధాంతం జీవితమే కర్మలను సృష్టిస్తూ పునర్జన్మలకు పునర్జన్మ కారణమవుతూ ఉంటుందట. ఈ శరీరం ఉండగానే కర్మ సృష్టించబడుతూ క్లియర్ చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం బంధం, ఆరాటాలను రెండు విడుదల చేసుకుని ఈ కర్మబంధాల నుండి విడుదలవటానికి ప్రయత్నించాలి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.